మిత్రులందరికీ శుభ శుభోదయం. పిల్లల్ని, పిల్లల్లాంటి పెద్దల్ని ఎంతగానో ఉత్తేజపరుస్తూ, ఆలోచింపచేస్తూ, చిన్నపిల్లలకైతే వారిలో ఆలోచన రేకెత్తిస్తూ, తమని తాము పెంపొందింప చేసుకునే ఎన్నో ఆసక్తికర విషయాలను తెలియచేస్తూ, ఈ కథలలో పాత్రలలాగా మనం కూడా మానవత్వాన్ని, మంచిని అలవర్చుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలి అని ఆలోచింపచేసేలా, చక్కని నీతిని ప్రబోధించేలా వ్రాయబడినటువంటి చిన్న కథలను, పూర్తి కథలను రోజు విడిచి రోజు వింటున్నాం కదా. అందులో భాగంగా ఈరోజు మనం శ్రీ కందర్పమూర్తి తాతయ్య గారు రచించినటువంటి సరస్వతీపుత్రుడు అనేటువంటి చిన్న కథల సంపుటి నుంచి ఇరవై తొమ్మిదవ కథగా పెద్ద మనసు అనే కథ విందాం. కట్టెలు కొట్టుకుని ఊళ్ళో అమ్మి బతికే చిన్నయ్యకు ఎక్కడో చూసిన పెరుగుగారెలు తినాలి అనే కోరిక పుట్టింది. తన మనసులోని కోరిక పెళ్ళాం అప్పికి చెబితే, ఎల్లవయ్యా ఎవరైనా ఇంటే గొల్లుమంటారు, వల్లకుండు అని కసురుకుంది. చిన్నయ్య మనసులోని కోరిక తాత్కాలికంగా వాయిదా వేసుకున్నా మనసు ఊరుకోవడం లేదు. ఒకసారి కట్టెల మోపు తీసుకుని బ్రాహ్మణ వీధికి వెళ్ళినప్పుడు పంతులు గారు కనబడితే, బాబుగారు పెరుగుగారెలు తినాలని మనసైనాది, అమ్మగారితో చెప్పి పెట్టించరా అని దీనంగా అడిగాడు. ఏరా గంజి మెతుకులు తినేవాడివి, ఏదైనా మేం పెడితే తినాలి కానీ మాకే ఆర్డర్ వేస్తావా, పా అవతలకే అని తిట్టిపోశారు పంతులు గారు. చిన్నయ్య మొహం చిన్నబుచ్చుకుని వచ్చేశాడు. అయినా మనసులోని కోరిక విడవలేకపోతున్నాడు. ఇంకోసారి కోమటి వీధిలో కిష్టయ్య శెట్టి మిఠాయి దుకాణం కనబడితే, సేటు గారు ధర్మప్రభువులు మీరు, కూసింత మనసు చేసుకుని నాకు పెరుగుగారెలు ఇప్పించరా అని జాలిగా అడిగాడు. చిన్నయ్య మాటలు విన్న కిష్టయ్య శెట్టి పక్కపక్క నవ్వుతూ, వెనకటికి ఎవరో మింగమెతుకులు లేవు, మీసాలకి సంపెంగ నూనె రాయమన్నాడంట నీ బోటోడే, పెరుగుగారెలు కావాలరా తొత్తు కొడక అని మండిపడ్డాడు. చిన్నయ్య మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వచ్చేశాడు. ఎవరెన్ని మాటలన్నా పెరుగుగారెలు తినాలి అనే కోరిక మర్చిపోలేకపోతున్నాడు చిన్నయ్య. రాములోరి గుడి గట్టు మీద ఆలోచనతో కూర్చున్న చిన్నయ్యని అటుగా వెళ్తున్న బిచ్చగాడు సైదులు చూసి దగ్గరికొచ్చి, ఏంటి చిన్నయ్య, శానా రోజుల నుంచి చూస్తున్నాను, ఎందుకో దిగులుగా కానొస్తున్నావు, ఏదైనా బాధలో ఉన్నావా ఏంది చెప్పు అని అడిగాడు అనునయంగా. తన మనసులోని కోరిక ఎవరికి చెప్పినా ఎగతాళి చేస్తున్నారని ఏమీ లేదు అన్నాడు చిన్నయ్య. లేదు, నువ్వు నా కాడేదో దాపరికం చేస్తున్నావు, నా వల్ల అయితే చేసి పెడతా కదా చెప్పు ధైర్యం చెప్పాడు సైదులు. సైదులు ఎక్కువ ఒత్తిడి చేయడంతో పెరుగుగారెలు తినాలి అనే తన మనసులోని కోరిక చెప్పాడు చిన్నయ్య. చిన్నయ్య కోరిక విన్న బెచ్చగాడు సైదులు, ఓస్, ఇంతేనా నీ కోరిక? నాను తీరుత్తా, బెంగపడక. దగ్గరలోనే సంకురాత్రి పండుగ రోజులు వస్తున్నాయి. ఊళ్ళోని పెద్దోళ్ల ఇళ్లకు కొత్తల్లుళ్ళు బంధువులు వస్తారు. అప్పుడు బోలెడు రకాల పిండి వంటకాలు చేసుకుంటారు. నేను వాళ్ళ గుమ్మాల కాడికి ముష్టికెళ్ళినప్పుడు మిఠాయిలు, పులిహోర, పాయసం, గారెలు దండిగా ఎడతారు ధర్మప్రభువులు. ఈ పాలి పెరుగుగారెలు ఎడితే నీకోసం దాచించుతాలే నమ్మకం కలిగించాడు సైదులు చిన్నయ్యకి. సంక్రాంతి పండుగ రోజులు వచ్చాయి. ఊళ్ళోకి చుట్టాల రాక మొదలైంది. భోగి పండుగ, సంక్రాంతి రోజుల్లో రకరకాల పిండి వంటకాలు బిచ్చగాడు సైదులకి దొరుకుతున్నాయి. కానీ రంగయ్య అడిగిన పెరుగు వడలు ఎవరూ వండలేదు. సైదులు ఆలోచనలో పడ్డాడు. మూడో రోజు కనుమ పండుగ వచ్చింది. దివాణం గారింట్లో కొత్తల్లుడి కోసం మినప పెరుగు వడలు ప్రత్యేకంగా వండించారు. రోజు మాదిరి ముష్టికొచ్చిన సైదులు గిన్నెలో మూడు పెరుగు వడలు వేశారు. సైదులు ఆనందానికి అంతులేకపోయింది. వాటిని దాచి ఆప్యాయంగా చిన్నయ్యను పిలిచి ఇచ్చాడు. చిన్నయ్య మనసు సంతోషంతో నిండిపోయింది. పెద్దోళ్ళు అందరూ లేదు పొమ్మన్నా ఏమీ లేని పెద్ద మనసున్న బిచ్చగాడు సైదులు తన చిరకాల కోరిక తీర్చినందుకు ఎంతో ఆనందపడ్డాడు చిన్నయ్య. సమాప్తం. విన్నారు కదా కథ. నిత్యం కడుపు నిండా తినేవాడికి లేదా తమకు ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి కూడా ధనరాశులుంటాయేమో గాని ఆ ధనరాశులంత పెద్ద మనసు మాత్రం ఉండదు. నిజానికి అలాంటి పెద్ద మనసు తనలాంటి సాటి పేదవాళ్లకే ఖచ్చితంగా ఉంటుంది. అందుకే పెద్ద మనసున్నటువంటి సైదులు చిన్నయ్య కోరికని తీర్చగలిగాడు. ఎవరైనా మనని సహాయం అడిగినప్పుడు లేదా వారి తాలూకు ఒక కోరిక మనకి వెల్లడించినప్పుడు పెద్ద మనసుతో మనం దానిని తప్పనిసరిగా తీర్చే ప్రయత్నం చేయాలి. నిజానికి అలాంటి కోరిక తీర్చాలంటే చాలా పెద్ద మనసు ఉండాలి. అది కేవలం సాటి పేదవాళ్లలోనే అటువంటి ఆప్యాయత, అనురాగం, సాటి మనిషి పట్ల తమ యొక్క దొడ్డ మనసును చూపించడం ఈ ప్రపంచంలో అందరికీ సాధ్యం కాదు. సైదుల్లాంటి పెద్ద మనసున్న వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. అంత పెద్ద మనసు అతనికి ఉంది కాబట్టే సైదులు అడిగిన చిన్న కోరికను అతను గుర్తుపెట్టుకుని మరీ తీర్చగలిగాడు. అటువంటి దొడ్డ మనసు మనమందరం కూడా కలిగి ఉండాలి అని ఈ కథ ద్వారా తెలియచేసిన, ఈ చక్కని కథను రచించి మనకు అందించిన శ్రీ కందర్పమూర్తి గారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపటి భాగంలో మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.